Proddatur assembly TDP ticket ఎవరికి కేటాయించినా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పారు మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డి వర్గం. ఈ మేరకు మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ బచ్చల పుల్లయ్య నేతృత్వంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సాయంత్రానికి అభ్యర్థి ఎవరో ఖరారు చేస్తారని, ఎవరికి టికెట్ ఇచ్చినా ముందుగా చెప్పినట్లే కలిసికట్టుగా పనిచేసి పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని గెలిపించేందుకు సాయశక్తుల కృషి చేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఘంటసాల వెంకటేశ్వర్లు, ఎర్రన్న, శంకరనారాయణ, చౌడం వెంకటకొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏలూరులో వాళ్ళు ఎవరు వచ్చినా కూడా పార్టీ కోసం బాగా నష్టపోతారని కూడా చెప్పినాం. మరి మన కడప జిల్లాకు సంబంధించి కూడా టీడీపీ తరఫున దాదాపుగా 90% అభ్యర్థులను ఖరారు చేయడం జరిగింది. మరి ప్రొద్దుటూరుకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రొద్దుటూరు కూడా బహుశా ఈరోజు నైట్ కానీ ఈరోజు సాయంకాలం లోపల టీడీపీ తరఫున ఉన్నటువంటి అభ్యర్థిని ఖరారు చేసేటువంటి ఒక ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది. మరి ప్రొద్దుటూరుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎవరికి ఇచ్చినా కూడా ఖచ్చితంగా విజయం సాధించడం తథ్యం అని చెప్పేసి మేమైతే తెలియజేస్తా ఉన్నాం. మరి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఈరోజు సాయంకాలం ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది, ఒక క్లారిటీ వస్తుంది. ఊళ్ళో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అందరినీ కలుపుకొని ముందుకు పోయేటువంటి ఒక పరిస్థితి మేము తీసుకుపోతామని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి చాలామంది ఆశావాదులు ఉన్నారు, ఎవరికి టికెట్ వచ్చినా కూడా మేమైతే చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మద్దతు ఇస్తామని చెప్పి ముందు నుంచి కూడా వరదారెడ్డి గారు కానీ మేము కానీ చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఖచ్చితంగా ఈరోజు సాయంకాలం లోపల ఒక నిర్ణయం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తికి తప్పనిసరిగా అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా, మద్దతుదారులు, నాయకులు అందరూ కూడా మద్దతు తెలపాల్సిన అవసరం అయితే ఎంతైనా కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోయేసి రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి అభ్యర్థిని మనము ఖచ్చితంగా గెలిపించుకునేసి శాసనసభకు పంపించేటువంటి బాధ్యత మేమంతా తీసుకుంటామని చెప్పేసి కూడా సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.